మొత్తానికి మోందా తుఫాన్ ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా రాష్ట్రం వైపు పెడుతుంది అనుకుంటే అది కిందికి తిరిగి మన తెలంగాణకు, ఒక తెలంగాణ రైతులకు ప్రాణ సంకటంగా మారింది. పూర్వం చెప్పండి, తెలంగాణ రైతులు చాలామంది ఇవాళ పంటలు కోల్పోయి అన్నమో రామచంద్ర దేవుడా ఇంత పని అయిపోయింది ఏడుస్తున్నారు. ప్రభుత్వం చేసేది ఇందులో ఏం లేదు, కానీ ప్రకృతి పగబట్టి ఇటువైపు తెలంగాణ మీద పగబట్టినట్టే ఉన్నది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఊహించింది, ఎందుకంటే కాకినాడ దగ్గర తీరం దాటింది కనుక దాని ఏవైతే ఉన్నాయో ఇక్కడికి ఎక్కువ నష్టం అక్కడ జరుగుతుంది అనుకున్నాం. అక్కడ జరిగింది చాలా నష్టమే కాదంటే, కానీ ఇటుపక్కన తెలంగాణలో ఉరుమురి మంగళ మీద పడ్డట్టు ఒరిస్సాకు పైకి వెళ్లాల్సిన తుఫాను కిందికి మళ్ళడం, దాంతో భద్రాచలంతో పాటు ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్, అట్లాగే ఉమ్మడి కరీంనగర్లో కొంత భాగం, ఉమ్మడి మెదక్ జిల్లాలో కొంత భాగం, ఈ హైదరాబాద్తో సహా ఈ 5-6 జిల్లాలు పెద్ద ఎత్తున ఒక రకంగా చెప్పాలంటే నష్టపోయిన రైతులు నష్టపోయారు. మిగతా ప్రాంతాల్లో కూడా రేపటికి ఇంకా ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉందంటున్నారు. దానిలో భాగంగా ఇప్పుడు అత్యధిక వర్షపాతం కూడా నమోదైంది. ఉదాహరణకు మనకు వరంగల్ జిల్లాలో అటు పక్కన నెక్కొండ, అటు పక్కన పోతే వరంగల్ నుంచి మొదలుకొని హుజూరాబాద్ వరకు చూసుకుంటే, ఇటు కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ ఖమ్మం కానీ చూసుకుంటే 37 సెంటీమీటర్లకు పైగా వర్షం కొన్ని చోట్ల అయింది. మినిమం 18, మ్యాక్సిమం 37 సెంటీమీటర్లు, అంటే ఆల్మోస్ట్ ఆల్ 370 మిల్లీమీటర్లు, అంటే చాలా పెద్దది. ఒక రోజులో 37 సెంటీమీటర్లు పడడం అనేది దాంతో పత్తి పంటలు మొత్తం ఇప్పటికే నాశనం అయిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి దాకా తయారైపోయింది రైతు పరిస్థితి. అంటే ఇప్పుడు ఇప్పటికే ధాన్యం కేంద్రాలు తెరవలేదు ఇప్పటికీ, అట్లానే పత్తి రైతులకు పట్టించుకునే నాథుడు లేడు. CCI వాళ్ళు ఇంతవరకు పత్తి కేంద్రాలు కూడా, పత్తి కొనుగోలు కేంద్రాలు కూడా తెరవలేదు. తెరిచినా కూడా తీసుకొద్దామంటే మూడు రోజుల నుంచి నీళ్ళలో నానిపోతుంది. వడ్లేమో వర్షాల్లో కొట్టుకుపోతున్నాయి. చూస్తున్నాం, ఇప్పటికే మొలకలు వచ్చినాయి. ప్రభుత్వం ఉందా లేదా అనే పరిస్థితి తయారైంది. నేను రాజకీయ విమర్శగా మాట్లాడితే నేను కొంతవరకు కొంత హెచ్చరిక చేశాను వ్యవసాయ శాఖ మంత్రి, దేనికైనా చెప్పుకోవాలి. అంటే మీరు ఇప్పుడే పత్తి కొనుగోలు ముందుగా మన వరి కోతలు చేయకండి, వీలైనంత వరకు 3 రోజులు ఆపండి చేనుల మీదనే. ఈ కోసిన వాటిని ఏం చేయాలి? ఆపమన్నది కరెక్టే, కానీ కోసిన వాటిని ఏం చేయాలంటే కళ్ళాల్లో తడిసిపోతున్నాయి, కొట్టుకుపోతున్నాయి, పెద్ద పెద్ద వర్షాలకు మొత్తం అంతా జరుగుతుంది. పత్తి ఏమో ఏరడం పూర్తయింది, దాన్ని దాచుకోవడం కష్టం. కనుక ఇప్పటికే మనకు రైతులు దళారుల పాలు అయి పూర్తిగా 5,000 6,000 క్వింటాల్ చొప్పున అమ్ముకుంటున్నారు. 8,160 రూపాయల మన పత్తి మద్దతు ధర ఉన్నది. 8,106 రూపాయల పత్తి మద్దతు ధర రావాల్సింది ఇప్పటికైతే 5-6 వేలకి అయిన కాడికి అమ్మబోతే అడవి, కొనబోతే కురువులాగా తయారైపోయింది రైతుల పరిస్థితి. ఇది ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మోందా తుఫాన్ వల్ల ఈ 2 రోజుల నష్టం, 3 రోజుల నష్టం ఏదైతుందో దాని గురించి ప్రభుత్వం పట్టించుకోవాలి. కనీసం ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే మొత్తం అన్ని పంటలకు నష్టపరిహారం అనేది రాజకీయ డిమాండ్గా మారుతుంది. కానీ మొదలు పండిన పంట ఎట్లాగూ వర్షాలు నాశనం అయిపోయింది, దాన్ని కొనడానికి అవసరమైన CCI కేంద్రాలు తెరవడం చేయాల్సిన అవసరం ఉన్నది. తెరిచినా కూడా మళ్ళీ లోపటో రేటు బయటో రేటు అంటున్నారు వ్యాపారులు. బయట రేటు కొనేసి వాళ్ళు ఒక రకం చెప్పాలి డ్రయర్స్ ఇవన్నీ ఉపయోగించుకొని వడ్లను కానీ పత్తిని కానీ వాళ్ళు వాళ్ళ రైతుల పేరు మీదనే మళ్ళీ తీసుకొని లాభాల బాటను పడుతున్నారు. రైతులు మాత్రం ఏదో వచ్చిన దానికి చచ్చిన దానికి వచ్చిందే కట్నం అన్నట్టు పత్తి నల్లబడ్డదని, లేకుంటే పత్తిలో తేమ ఎక్కువ ఉందని ఇవన్నీ చేసుకొని ఇవాళ పెద్ద ఎత్తున రైతులను ముంచే ప్రయత్నం అటు ప్రభుత్వం చేస్తుంది, ఇటు పక్కన మన దళాలు, మధ్య దళాలు వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇది గమనిస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే రైతు బతుకు ఎప్పుడు కూడా ఆగమే. ఒకటి ప్రకృతి శాపం, రెండోది పాలకుల పాపం. ప్రకృతి శాపం ఎప్పుడైనా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నాం మనం, ప్రకృతి శాపం మన కళ్ళ ముందు కనపడుతుంది. మోందా తుఫాన్ పేరు మీద మొత్తం మీద ఇవాళ మొత్తము 33 జిల్లాలు తెలంగాణలో ఉంటే 33 జిల్లాలు ఆల్మోస్ట్ ఆల్ 20 జిల్లాలకు పైగా ఈ దీని ఎఫెక్ట్ కనపడుతుంది. మిగతా 20 జిల్లాల్లో, మిగతా 13 జిల్లాల్లో కూడా రేపు నష్టమయ్యే అవకాశం ఉందని అంటున్నారు. రేపు కూడా వర్షాలు ఉన్నాయంటున్నారు. కనుక ఇవన్నీ చూస్తే మనకు అర్థమైందంటే ప్రకృతి శాపం ఎట్లా కనపడుతుంది, పాలకుల పాపం ఏం చేయాలి అంటే కొనుగోలు కేంద్రాలు ఇప్పటికే ప్రారంభించుంటే, పత్తి ఇప్పటికే కొంత అమ్ముడై ఉంటే ఈ పత్తి తడవకపోయేది. ఇప్పుడైతే కొంత నల్లబడిపోయింది, మొత్తం అంతా చేలల్లో పత్తి వర్షంతో చేలల్లో పోయింది, ఇప్పటికే రాలిపోయింది, కింద పడ్డది. ఏది వేరే మనం ఏ రకం కోసం కూలీలు దొరకడం లేదు, మళ్ళీ వందలే వర్షాలు. దాంతోపాటు ఇప్పుడు వరి అట్లాగే ఉంచుకుంటే మొత్తం అంతా వర్షానికి కింద పడి మొత్తం నేల రాలింది. దాన్ని కోయడం కూడా సాధ్యం కాదు. ఎందుకంటే మిషన్లతో కోయాలంటే వరి నిలువుగా ఉండాలి, నిలబడి ఉండాలి. నిలబడలేదు కదా, పడుకొని ఉన్నది, మొత్తం అంతా వర్షాలకు నేల వాలింది. దాన్ని కోయాలంటే మళ్ళీ కూలీలు పెట్టాలి. ఒక రకంగా చెప్పాలంటే కూలీల ఖర్చు ఈ వడ్ల ధర కంటే ఎక్కువ అవుతుంది అనే పరిస్థితి. ఎందుకంటే యాంత్రీకరణ జరిగిన తర్వాత, యంత్రాలు వచ్చిన తర్వాత ఇవాళ యంత్ర పరికరాలు వాడడం వల్ల కొంత కూలీల ఖర్చు తప్పింది రైతులకు. కానీ ఇప్పుడు అదే యంత్రంతో కోస్తే అదే కోసుకుంటుంది, దాన్ని అదే మనకు వడ్లు రాల్చుకుంటుంది, మళ్ళీ డైరెక్ట్ ట్రాక్టర్లో పోస్తుంది. కనుక ఇప్పుడు ప్రధానంగా నాకు కనపడుతున్న లోటు ఏంటంటే ప్రకృతి శాపం ఎట్లా ఉంటుంది, పాలకుల పాపంగా ఉండాలంటే మార్కెట్ యార్డుల్లో ఈ వీటికి ఏవైతే డ్రయర్స్, ఇది వరి పంట మనకు కావాలంటే డ్రయర్స్ పెట్టాలి. పత్తికి అయితే నా ఉద్దేశం ఏంటంటే 8 నుంచి 12% తేమను అనుమతిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే అది సాధ్యం కాదు.
కనీసం 18% వరకు అయినా తేమను అనుమతిస్తే, 20% దాకా అడుగుతున్నాం కానీ కనీసం 18% దాకా తేమకు అనుమతిస్తే అప్పుడైనా సరే కొంత మేలు జరిగే అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఏమో CCI కొనుగోలు కేంద్రాలు తెరవడం, పత్తి కొనడం కేంద్ర ప్రభుత్వం బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వం ఏమో వరి ధాన్యం, ఎందుకంటే కమిషన్ ఏజెంట్గా పనిచేస్తుంది, FCI కొంటుంది యాక్చువల్గా ధాన్యం కూడా. కానీ ధాన్యం కొనే ధాన్యాన్ని మనకు ప్రభుత్వం చేయాల్సిన పని రాష్ట్ర ప్రభుత్వం ఏజెన్సీగా వ్యవహరిస్తుంది కనుక రెండింటి మధ్యన మన కమిషన్ ఏజెంట్గా రాష్ట్ర ప్రభుత్వం కొనే దాంట్లో కూడా ఈ FCI మార్గదర్శకాల మేరకే కొనాలి. కానీ ఇక ముందైనా సరే ఇప్పుడు జరిగిన తడిసిన వడ్లు కొనడం, రంగు మారిన వడ్లు కొనడం, దాంతోపాటు మిగతా పంటలు సోయాబీన్ ఉన్నది, మొక్కజొన్నలు ఉన్నాయి, మొక్కజొన్నలు కూడా కొనడానికి ముందుకు వస్తుంది కేంద్ర ప్రభుత్వం. పోయినసారి చేతులు ఎత్తేసింది, ఈసారి ఇంక మరింత చేతులు ఎత్తేసే పరిస్థితి ఉన్నది కనుక ఇప్పుడైనా సరే మరి కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మొక్కజొన్న, సోయాబీను, ముఖ్యమైన అంటే ఏవైనా పంటలు ఉన్నాయో వీటన్ని మద్దతు ధర కొనాలి. అప్పుడైనా సరే కొంతవరకు రైతులు బాగుపడతారు, రైతులు నష్టపోకుండా ఉంటారు తప్ప అయ్యే నష్టం అయిపోయింది, ప్రకృతి ఇప్పటికే నాశనం చేసింది మనుషులు రైతులను. కనుక అమ్మబోతే అడవి కొనబోతే కొరివి కాకుండా అమ్ముకునే వస్తువుకైనా పంట పండిందే తక్కువ, ఈసారి పత్తి దిగుబడి కూడా చాలా తక్కువ వచ్చింది, వాటినన్నా కనీసం చేస్తే బాగుంటుందనే ఉద్దేశం. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ రైతులు, దేశమంతా రైతులు ముంచొద్దు, తెలంగాణ రైతులు ఇప్పుడు ఈ మోందా తుఫాన్తో నష్టమైన వాళ్ళతో కూడా ముంచకుండా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశం. వీలైనంత వరకు పత్తి కొనుగోలు కేంద్రాలు తెరవడం, సమర్థవంతంగా నడిపించడం, దాంతోపాటు ఇటు ఒక వరి ధాన్యం కేంద్రం తెరవడం, మొక్కజొన్న, సోయాబీన్ లాంటి వాటిని కూడా పెద్ద ఎత్తున ఈ 4 పంటలు పెద్ద ఎత్తున తెలంగాణ పెడుతున్నారు కనుక వీటిని కొని రైతులకు కనీసం ఈ కష్టకాలంలో ఆదుకుంటుంది ఆలోచిద్దాం. మంచిది.